పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా కొడంగల్ మున్సిపాలిటీ కేంద్రంలో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కొడంగల్ ప్రజల తరఫున ఇక్కడున్న ముఖ్య నాయకుల తరఫున రైతుల తరపున ప్రతొక్కల తరపున కేటీఆర్ గారికి కొడంగల్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొడంగల్ మండల పార్టీ అధ్యక్షుడు రెడ్డి గారికి సీనియర్ నాయకులు ముసుధన్ రెడ్డి గారికి మధు మా మా మాజీ కౌన్సిలర్ మూదన్ యాదవ్ గారికి ఎక్స్ఎంపీపీ దయాకర్ రెడ్డి గారికి మాజీ సర్పంచ్ రమేష్ గారికి బుమ్రాజ్పేట పార్టీ అధ్యక్షుడు యాదగిరి గారికి మహేందర్ రెడ్డి గారికి శ్రీనివాస్ గారికి నవాజ్ భాయ్ గారికి ఇంకా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్లకు మాజీ ఎంపీటీసీలకు బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు కుటుంబ సభ్యులకు అందరు కూడా మహిళలకు అందరు కూడా ఇక్కడికి వచ్చిన మహిళా సర్పంచ్లందరికీ కూడా పేరు పేరున ఉదయపర్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మన అందరి తరఫున కేటీఆర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ రోజు తొందరలోనే స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి ఒక్కొక్క మండల పార్టీ మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం ఆల్రెడీ కొత్తపల్లి మండలం అయితే ఈ రోజు దుద్దాల మండల పార్టీ పెట్టుకున్నాం తొందరలోనే కొడంగల్ మండల పార్టీ మీటింగ్ కూడా బొమ్మరాజ్పేట మండల పార్టీ మీటింగ్ కూడా పెట్టి కార్యకర్తలు ముఖ్య నాయకుల మీటింగ్ పెట్టి వారం పది రోజుల పట్టే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి దానిలో భాగంగానే మనందరం కార్యకర్తలు ముఖ్య నాయకులం కష్టపడి ఏదైతే దొంగ హామీలు ఇచ్చారో ఆరు గ్యారెంటీలని హామీలు ఇచ్చి కార్డులు కొట్టించి ఒక్కొక్క గ్యారంటీకి ఒక కార్డు కొట్టించారు ఆరు గ్యారంటీలకు ఆరు ఆరు కార్డులు కొట్టించారు అవన్నీ కూడా ప్రింట్అవుట్ తీసినా ఉన్నాయి మీకు అందరికీ సప్లై చేస్తాం అందరికీ పంపిస్తాం ఆ కాళ్ళు తీసుకొని ఇంటింటికి పోయి మీరు ఇచ్చిన అవ్వతాతలకు ఇస్తన్న రెండు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ పెంచుతామన్నారు ఏమైందని అడగాలి తులం బంగారం ఎక్కడ పోయిందని అడగాలి ఈరోజు మహిళలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తున్నారు ఆ విధంగా చూసుకుంటే ఈ సంవత్సరన్నర కాలంలో ఒక్కొక్క మహిళకు యాభై వేలు బాకీ పడ్డది ప్రభుత్వం మీరందరూ ఎన్నికలకు వచ్చినప్పుడు కాంగ్రెస్ నాయకులను నిలదీసి మహిళలకు ఇస్తాను యాభై వేలు ఇవ్వండి అవతాతాలకు ఇస్తాన నలభై వేలు బాగా పడరు వాళ్ళకి నలభై వేలు ఇవ్వండి తులం బంగారం పెళ్ళిళ్ళైన అందరు కూడా తులం బంగారం ఇవ్వమని చెప్పి నిలదీయాలి అదేవిధంగా స్టూడెంట్లకు ఐదు లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తున్నారు మా విద్యార్థినిలకు స్కూటీలు ఇస్తామన్నారు ఏ ఒక్క ఆమె కూడా అమలు చేయలేము కొడంగల్ నియోజకరోజు మొన్న మొన్నటికి మొన్న చూసినాం రైతు బంధు ఒక కొళంగల్ నియోజక ఒక మండలంలోనే ఆరు వందల ఎనభై ఏడు మందికి రైతులకు రైతు బంధు రాలే దానికి రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారి కొడంగల్ మండలం నుంచి ఆ రైతులకు రైతు బంధు రాలేదు నిరూపిస్తాం దేనికైనా సిద్ధం గ్రామంలో చర్చ పెట్టండి ముఖ్యమంత్రి గారు బిజీలు ఉంటే నీకు ఇద్దరు మంత్రులు ఉన్నారు జిల్లాల ఒకటి సిఆర్ గారు ఉన్నారు జూపల్లి గారు ఉన్నారు ఏ మంత్రిని తోలిస్తారో తోలియండి ఏ గ్రామంలో చర్చ పెడతారో రుద్రంలో పెడతారా హస్నాబాద్లో పెడతారా ఏ గ్రామంలో పెడతారో పెట్టండి ఆ గ్రామంలో గ్రామ సభ పెట్టి ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది ఎంతమందికి రైతు బంధు వచ్చింది మీరు ఎంతమందికి ఐదు వందల సిలిండర్ వచ్చింది అక్కడ ఎంతమందికి నాలుగు వేల పెన్షన్ వచ్చిందో చర్చిద్దాం ఏ ఒక గ్రామంలో గంటే హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ జరిగితే దేం దేనికైనా సిద్ధం అని చెప్తే తెలియజేసుకుంటున్నారు కాబట్టి ఈరోజు రెండు లక్షల రుణమాఫీ కూడా ఎక్కడ నిరుద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామన్నావు కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలు ఇంతవరకు ఇచ్చిన ఒక పన్నెండు వేల ఉద్యోగాలు ఈ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చింది యాభై వేల ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చినే పన్నెండు వేలు మాత్రమే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఉద్యోగాలు మేము మొత్తం అరవై వేల రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినామని మాటలు చెప్తా ఉన్నారు ఇవన్నీ మాటలు కట్టిపెట్టి పెట్టి ఈ స్థానిక ఎన్నికల్లో ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోయి ఈ గ్యారంటీ కార్డు ఇంటింటికి తీసుకుపోయి ప్రచారం చేసి ప్రతి ఒక్క కార్యకర్త మన కష్టపడి పనిచేస్తే కొడంగల్ ఉన్న నియోజకవర్గంలో ఉన్న మొత్తం ఎనిమిది మండలాలకు ఎనిమిది మండలాల జెడ్పీటీసీలు ఎంపీపీలు గెలుచుకొని రోజు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది కాబట్టి అందరం కూడా ఆ విధంగా పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున కొంచెం లేట్ అయినా అక్కడ మదనపల్లిలో ఒక రోడ్ వేసిర్రు ఆ రోడ్డు చూసిన మొన్ననే కోటి రూపాయలతో మంజూరు చేసి మదనపల్లి నుంచి మదనపల్లి తాండ ఆ రోజు ఇప్పుడే విజిట్ చేసి వస్తున్నా రెండు పిలుస్తున్న బ్రిడ్జి కొట్టుకోపోయింది ఒక దగ్గర రోడ్ కొట్టుకుపోయింది నాణ్యత లేని రోడ్ వేసిర్రు అక్కడ ఉన్న స్థానిక కాంట్రాక్టర్ చెప్తా ఉన్నాడు నేను వేసిన టెండర్లు తీసుకొని భయపెట్టించి ఇక్క బయటి ప్రాంతాల కాంట్రాక్టర్ ఎవరైతే ఆంధ్ర కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళకి చెప్పి ఇరవై పర్సెంట్ కమిషన్కు ఇక్కడ ఉన్నటువంటి షాడో ఎమ్మెల్యే గారే తీసుకొని మాకు రోల్ ఇస్తలేరు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తా ఉన్నారు ఈ విషయం మేము చెప్తా లేదు కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు బయటి ప్రాంతాల నుంచిన ఆంధ్రకి వెళ్ళి వచ్చిన కాంట్రాక్టర్లకు వర్కులు కట్టబెట్టి అగ్రిమెంట్ కాకముందే టెండర్ ప్రాసెస్ కాకముందే మొట్టమొదటినే ఇరవై పర్సెంట్ కమిషన్ తీసుకొని ఆ రోడ్లు అప్పడే చెప్పడం వల్ల నాణ్యత లేని రోడ్లు నిర్మాణం చేస్తూ ఉన్నారు మేము డిమాండ్ చేస్తూ ఉన్న ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మీరు నాణ్యత లేని రోడ్లు చేస్తే మూడేళ్ల తర్వాత ప్రభుత్వం మాదే వస్తుంది తప్పకుండా విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టి రోడ్లన్నీ ఎంక్వైరీ చేసి ఎంతైతే రోడ్డు టెండర్ వ్యాల్యూ ఉంటుందో దానికన్నా డబుల్ కాంట్రాక్టర్ దగ్గర వసూలు చేస్తామని చెప్పి మేము కూడా తెలియజేసుకుంటా ఉన్నాం అదేవిధంగా ఆ అధికారులు పాల్గొన్న అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం ఇప్పటికైనా కొడంగల్లో నాణ్యత గల క్వాలిటీ గల నాణ్యమైన రూల్ వేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంత పెద్ద ఎత్తున హాజరైన ప్రతి ఒక్క కార్యకర్తకు నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ మరొకసారి కేటీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై తెలంగాణ